Hi guys, Mahesh friends. Corona virus వ్యాప్తి నేపథ్యంలో రాష్ట్రంలోని కోవిడ్ ఆసుపత్రుల్లో పనిచేసేందుకు గాను 1,070 మంది స్పెషలిస్ట్ వైద్యుల నియామకానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకు రావడం జరిగింది. ఓకే, సో ఆసక్తి ఉన్నవారు తప్పకుండా వీటికి దరఖాస్తు చేయవచ్చు. General medicine, pulmonary medicine, anaesthesiology వైద్యులు అయితే కావాలని చెప్పి ఇన్ఛార్జ్ వైద్య సంచాలకులు డాక్టర్ జేవి రాంప్రసాద్ గారి నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. ఈ యొక్క వేకెన్సీ అన్నిటి కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో నియమిస్తున్నారండి. ఓకేనా? ఆసక్తి గల ఉన్న అభ్యర్థులు తప్పకుండా వీటికి మే 7వ తారీఖు సాయంత్రం 5 గంటలలోపు దరఖాస్తు చేసుకోవాలని చెప్పడం జరిగింది. సో ఇతర వివరాలకు మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసేందుకు కూడా వీరి లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? తప్పకుండా వీటికి ఆసక్తి కనుక ఉన్నట్లయితే దరఖాస్తు అనేది చేయండి. ఓకే, ఈ యొక్క సమయంలో వైద్యుల యొక్క ఆవశ్యకత అనేది మన యొక్క రాష్ట్రానికి చాలా అవసరం. Okay, thank you.